ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ. విఏ కేవలం 9.99% మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో KPHBలో.
రాజకీయ లబ్ధి పొందాలన్న దురుద్దేశంతోనే కాంగ్రెస్ సర్కార్ 42% రిజర్వేషన్ల పేరుతో బీసీలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిందని BRS, BJP విమర్శించాయి. హామీల అమలు, ప్రజా వ్యతిరేకతపై దృష్టి మళ్లించేందుకే రిజర్వేషన్ల పేరుతో నాటకాలాడుతోందని BRS ధ్వజమెత్తింది. గవర్నర్ వద్ద బిల్లు పెండింగ్లో జీవో ఎందుకు తీసుకువచ్చారని BJP ప్రశ్నించింది.
కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిన మోసపూరిత విధానాల వల్లే బీసీలకు 42% రిజర్వేషన్ దక్కకుండా పోయిందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. కాంగ్రెస్ మోసానికి తోడు బీజేపీ సైతం బిల్లు పెండింగ్లో ఉంచి వెనకబడిన వర్గాలకు అన్యాయం చేసిందని ధ్వజమెత్తారు. తూతూ మంత్రంగా జీవో ఇచ్చి సీఎం రేవంత్ రెడ్డి కొత్త డ్రామాలకు తెరతీశారని హరీష్ రావు మండిపడ్డారు. చిత్తశుద్ధి ఉంటే అఖిలపక్షంతో ఢిల్లీలో యుద్ధభేరి మోగించాలని సవాల్ విసిరారు. కాంగ్రెస్ ఆది నుంచి బీసీలకు అన్యాయం చేస్తోందని మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి ఆరోపించారు.
ఇవాళ చట్టబద్ధంగా తీసుకొస్తామనేటువంటి హామీని జీవో ద్వారా చేసేటువంటి ప్రక్రియకు చట్టబద్ధత ఉంటుందా అనేటువంటిది కామన్ సెన్స్ ఉన్నటువంటి మాట. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మసిబూసి మారేడు గాయ చేసి పోయినసారి ఎన్నికల సందర్భంగా రాహుల్ గాంధీతో పాటు అగ్ర నాయకత్వం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అధికారంలోకి రావడం కోసం ఆ రోజు బీసీ వాదాన్ని ఎత్తుకున్నారు. అదే బీసీలకు 42% రిజర్వేషన్ల విషయంలో భయంకరమైనటువంటి అన్యాయం జరుగుతూ ఉంటే దానికోసం రాష్ట్రంలో ఉండేటువంటి శాసనసభ, శాసన మండలి సమావేశాలు జరిగి అన్ని పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపి ఢిల్లీకి పంపిస్తే ఢిల్లీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు మాత్రం ఈ అంశం పక్కన పెట్టి బీహార్లో జరుగుతున్నటువంటి ఈ ఓట్ల గల్లంతు విషయంలో దేశవ్యాప్తమైనటువంటి సమస్యను చేసేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ఎన్నికల సందర్భంగా మోసం చేయడమే కాంగ్రెస్ పార్టీ విధానం అనేది స్పష్టమైంది.
స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వ తీరే కారణమని బీజేపీ ఆరోపించింది. తెలంగాణ ప్రజల విశ్వాసాన్ని కాంగ్రెస్ మోసపూరిత ప్రయోగంగా మార్చుకుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. కాంగ్రెస్కు బీసీలంటే కేవలం ఓటర్లు మాత్రమేనని ధ్వజమెత్తారు. బీసీల మనోభావాలతో ఆడుతున్న సీఎం రేవంత్ రెడ్డికి ప్రజలు బుద్ధి చెబుతారని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి హెచ్చరించారు. బడుగుల సాధికారతను రాజకీయం కోసం వాడుకోవాలని చూసిందని కమలం పార్టీ రాష్ట్ర సారథి రామచంద్రరావు మండిపడ్డారు.
రాష్ట్ర ప్రభుత్వము బీసీ అంశాన్ని కేవలం రాజకీయ కోణంతోనే ఆలోచించి ఏదో రాజకీయంగానే దీన్ని మనం లబ్ధి పొందాలనే ఆలోచనతో మాత్రమే తీసుకున్న నిర్ణయం కాబట్టే ఈ రోజు ఈ యొక్క స్టే వచ్చిందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది. గవర్నర్ దగ్గరకు పంపించినటువంటి బిల్లు 3 నెలలు గవర్నర్కు సమయం ఉంటుంది. ఆ 3 నెలల సమయంలో కూడా మీరు వెయిట్ చేయకుండా మీరు జియో తీసుకువచ్చి షెడ్యూల్ ఇవ్వటంలో దాని వెనక అర్థం ఏందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వము మన ఒక తెలంగాణ బీసీల సమాజానికి, బీసీ సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది తొందరపడి కోడికూసి కేవలం అడ్వాంటేజ్ కోసం మాత్రం, రాజకీయ అడ్వాంటేజ్ కోసం దీని ఇంపాక్ట్ బీహార్లో పడాలనో, లేకుంటే సోనియా గాంధీ నాకు ఓస్కార్ అవార్డు ఇస్తుందనో, నంది అవార్డు ఇస్తుందనో, ఇదా వాళ్ళకి ఆలోచన. బీసీ యొక్క ఎంపవర్మెంట్ కోసం రాజకీయాలు చేయకూడదు.
మరి సమస్యల్ని పక్కదో పట్టించడానికి 420 హామీల గురించి ప్రజలు అడుగుతారన్న భయంతో, అంతేకాకుండా అనేకమైనటువంటి ఆరోపణలు చేసి ఏ ఒక్క ఆరోపణను కూడా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేయకుండా, చర్యలు తీసుకోకుండా, లోపాయికారి ఒప్పందాలు చేసుకుంటూ రాష్ట్రంలోని అడ్మినిస్ట్రేషన్ గాడి తప్పించి ఉన్న సమస్యలను పక్కదో పట్టించడానికి ఈ రోజు బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒకటి.